ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనకారుడైన దావీదు దేవుని వలన కృప పొందిన వాడై ఇది రక్షణ పాత్రను చేతబూని దేవుని స్తుతిస్తూ వ్రాసిన కీర్తన భాగం. దేవుడు ఎటువంటి ఉపకారాలు చేస్తున్నాడు, ఎలాంటి రక్షణ మనుషులకు అనుగ్రహిస్తున్నాడని దావీదు భక్తుడు దేవుని స్తుతిస్తూ వ్రాసిన కీర్తన. అందుకని ఆయన అంటున్నాడు, ఒకరికే కాదు, ఒక జాతి వాళ్ళు, ఒక దేశస్థులు, ఒక ప్రాంతవాసులు కాదు, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన సర్వజనులకు ఉపకారి. అందుకనే బైబిల్ గ్రంథం చెప్తుంది, మత్తయి సువార్త 5:44-45లో, మంచి వారి కోసము చెడ్డవారి కోసము సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల కోసము అనీతిమంతుల కోసం కూడా ఆయన వర్షాలు కురిపిస్తున్నాడు. అంటే మంచి వాళ్ళని బట్టి ఒక రకంగా, మంచి కాని వారికి బట్టి ఒక రకంగా కాకుండా ఆయన అందరికీ ఉపకారి అయిన దేవుడిగా ఉంటున్నాడు. ఆయన అందరినీ ప్రేమించే దేవుడిగా ఉంటున్నాడు. యెషయా గ్రంథం 54:10లో అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. అంత ప్రేమ కలిగిన దేవుడు, అంత ఉపకారి అయిన దేవుడు, అంతటి కనికరము కలిగిన దేవుడు. ఇంకా ఆయన చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో, ఏ స్త్రీ అయినా తన గర్భమున పుట్టిన బిడ్డను మరచునా? వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను అని వాగ్దానము చేస్తున్నాడు. అటువంటి ఉపకారి అయిన దేవుడు మరి మనకి ఆయన కలగ చేసిన రక్షణ కార్యాలను గురించి తెలుసుకోవాలి. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి అని రాయబడింది. ఆయన అందరికీ ఉపకారి అయిన దేవుడు. ఉపకారము అనగానే మనము భౌతికమైనటువంటి విషయాల్లో రోగం పోతేనో, దయ్యం పోతేనో, అప్పులు తీరితేనో, లేకుంటే అనుకున్న ప్రాపర్టీ మరి దినదినము మన వ్యాపారంలో అభివృద్ధి చెందుతేనో ఇవే కేవలం అనుకుంటాము. ఇది కేవలము ప్రకృతిలో భూమి మీద ఉన్న ప్రతి మనుషునికి దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నమ్మిన వారికి ఇస్తున్నాడు, నమ్మని వారికి కూడా ఇస్తున్నాడు. కానీ గొప్ప ఉపకారం ఏంటంటే రక్షణ. గొప్ప ఉపకారం ఏంటంటే రక్షణ, పాప క్షమాపణ. ఎందుకు అంటే భూమి మీద పితరుడైనటువంటి ఆదాము చేసిన అతిక్రమమును బట్టి పాపము ప్రవేశించి ఆ హృదయమంతా కూడా మరి దేవుని యొక్క వాక్యం చెప్తుంది. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 17వ అధ్యాయం 9వ వచనంలో మరి హృదయం అన్నిటికన్నా మోసకరమైనదిగా మారిపోయిందంట. హృదయం అన్నిటికన్నా మోసకరమైనదిగా మారి ఘోరమైన వ్యాధి దానిలో తయారైంది. శారీరకంగా ఉన్న రోగాలను గురించి మనము చాలా చాలా స్పెషలిస్టుల దగ్గరకు, డాక్టర్ల దగ్గరకు, భూత వైద్యుల దగ్గరకు వెళ్తూ ఉంటాం. అయితే ఆంతర్యములో నిండిన ఘోరమైన వ్యాధిని గుర్తించలేకపోతున్నారు. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 4-5 వచనాలు మానవునికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వ్యాధి కలిగి ఉన్నారని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ వ్యాధి పాపపు వ్యాధి అని రోమాపత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో దీని వలన దేవునికి మానవునికి శత్రుత్వం ఏర్పడ్డట్టుగా కూడా బైబిల్ చెప్తుంది. ఈ శత్రుత్వం ఏంటి అంటే దేవుని మాటను వినకపోవటం వలన అతిక్రమం అనే పాపం అనే రోగము తయారవటంతో ఆ రోగము దేవునికి అసహ్యకరమైంది. బైబిల్ గ్రంథంలో దావీదుని గురించి రాయబడుతుంది. ఈ దావీదు యుద్ధానికి వెళ్ళినా, ఏదైనా మరి ప్రాంతానికి వెళ్ళినా అక్కడ అవిటి వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు ఉన్నటువంటి ఆ ఇంటిలోనికి దావీదు వెళ్ళడంట. ఎందుకు అంటే ఆయనకి నచ్చని అవిటితనం. అంటే భౌతికమైనటువంటి అవిటితనం కాదు. భౌతికమైనటువంటి అవిటితనం ఉంటే మెఫీబోషెతు అనేవాడు ఆ యొక్క మరి యోనాతాన్ కుమారుడు, ఆయన్ని మరి తన ఇంట్లో కూర్చోబెట్టుకొని తన బల్ల మీద భోజనానికి సిద్ధపరచుకున్నట్లుగా కాళ్ళు రెండు లేని కుంటివాడైనటువంటి వాడిని చేర్చుకున్నాడు. మరి ఏ విధమైన అవిటితనాన్ని దావీదు అసహించుకుంటున్నాడంటే ఆంతర్యములో ఏర్పడిన పాపమనే అవిటితనము. అవిటితనం లేనివాడు ఎవడైనా ఉన్నాడా అంటే, పాపము లేనివాడు ఎవడైనా ఉన్నాడా అంటే బైబిల్ చెప్తుంది ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపను లేక మహిమను పొందలేకపోయాం. కానీ క్రీస్తు యేసు కృప చేత మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. ఎవరైతే ఆయన నీతిమంతులుగా తీర్చాలి, నన్ను నీతిమంతుడిగా చేయాలి, నేను నీతిమంతురాలుగా నీతిమంతుడిగా మార్చబడాలి అని అనుకుంటారో, కీర్తనల గ్రంథము 36వ కీర్తన 7వ వచనంలో, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఎవరైతే ఆయన రెక్కల నీడను ఆశ్రయిస్తున్నారో వారు ఎవరైతే దేవా నీ కృప ఎంతో అమూల్యమైంది, దేవా నేను పాపిని, నన్ను మన్నించి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకోమంటారో వారు ఆయన నీడను ఆశ్రయిస్తే ఆయనంట నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు అని భక్తుడైనటువంటి దావీదు 36వ కీర్తన 8వ వచనంలో తెలియజేస్తున్నారు. మందిరమందు తృప్తి ఏమిటి అంటే నీ హృదయంలో నీకు సమాధానం వస్తుంది, నీ హృదయం నిబ్బరత కలిగి ఉంటుంది, నీ శరీరము ఆరోగ్యపరచబడుతూ ఉంది, నీ కుటుంబము క్షేమస్థితి కలిగి ఉంటుంది. లేదనుకోండి ఆ కుటుంబాల్లో ఎప్పుడు గొడవలు, ఆ కుటుంబాల్లో ఎప్పుడు కలహాలు, యుద్ధాలు, పోరాటాలు, మానని ఆ మరి తిరుగుబాటుతనము, ఇవన్నీ పనిచేస్తాయి. కానీ ఎవరైతే ఆయన రెక్కల నీడలోనికి వస్తారో, ఎవరైతే ఆయన మందిరములో ఉన్న అమూల్యమైన ఆయన రెక్కల నీడలో ప్రవేశిస్తారో వారికి సమృద్ధిని, సంతృప్తినిచ్చి ఆనంద ప్రవాహంలో వారికి త్రాగనిచ్చుతుంటారట. అందుకని పాపం అనేది తుడిచివేయబడుతుంది, పాపం అనేది కడిగివేయబడుతుంది కనుక నిట్టూర్పు పోతుంది, నిరుత్సాహం పోతుంది, సంతోషము ఆనందము వారికి కలుగుతూ ఉంది. ఎందుకంటే యేసయ్య ఇచ్చే రాజ్యమే శాంతి సమాధానాలు కలిగిన రాజ్యం. ఆయన కూడా నరులకు శాంతి సమాధానమును కోసమే ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఈ రెక్కల నీడలకు రండి, మీకందరికీ ఉపకారం చేస్తానంటున్నాడు. ఉపకారి అయిన దేవుడిగా ఉంటున్నాడు. ఈ కుటుంబీకులను కూడా దేవుడు దర్శించి గొప్ప ఉపకారము చేయాలి అనుకుంటున్నాడు. ఏమిటా ఉపకారము? రక్షణ బాహువు, రక్షణ బాహుల్యము. ఆ రక్షణే లేకపోతే మానవుడు ఈ లోక సంబంధమైనటువంటి సౌఖ్యాలు ఎన్ని కలిగి ఉన్నా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే లూకా సువార్త మరి 16వ అధ్యాయం 19వ వచనంలో ఒక ధనవంతుని గురించి రాయబడుతుంది.